జనవరి ఒకటి నుండి హోండా కార్ల ధరలు పెరగనున్నాయి వెంటనే ఒక విషయం దయచేసి అందరు గమనించాలే గౌరవ ముఖ్యమంత్రి గారైనా గౌరవ మంత్రివర్యులైనా యావత్ ప్రభుత్వం ఎప్పుడైనా సరే వాళ్ళ సెక్యూరిటీ అనేటటువంటిది పోలీస్ వాళ్ళు ఇంటెలిజెన్స్ వాళ్ళు చూసుకుంటారు ఎవరు కూడా మాకు ఇన్ని కార్లు కావాలో ఇంత సెక్యూరిటీ ఉండాలని ప్రజాప్రతినిధులు కోరారు సెక్యూరిటీ వాళ్ళు ఇంటెలిజెన్స్ వాళ్ళు చూసి సజెస్ట్ చేస్తారు అదే విధంగా సజెస్ట్ చేసినటువంటి వాళ్ళు కాన్వాయ్ ఎట్లా బిల్డ్ చేయాలి ఎక్కడ బిల్డ్ చేయాలి అనేటటువంటి అంశాన్ని సీక్రెట్ గానే ఉంచుతారు ఎప్పుడైనా కూడా ఎందుకంటే థ్రెట్ ఉంటుందనే సెక్యూరిటీ ఉంటుంది సో ఆటోమేటిక్గా ఎక్కడో వాళ్ళు పెట్టి దానికి కావాల్సినటువంటి ఫెసిలిటీస్ అన్నీ కూడా క్రియేట్ చేసినట్టు ఉన్నారు అవసరమైనప్పుడు తెచ్చి వాడతారు అవన్నీ మనకు కూడా చెప్పారు కదా సీఎం గారికి కూడా చెప్పకుండా చాలా ఇంటెలిజెన్స్ వాళ్ళు చేసేటివి ఉంటాయి మరి ఇప్పుడున్నటువంటి సీఎం గారు ఏమైనా ప్రత్యేకంగా కోరుతున్నారేమో నాకు తెలియదు కానీ గత పదేండ్లుగా మా మేము ఎప్పుడు కూడా ఇంత సెక్యూరిటీ ఉండాలి అంత సెక్యూరిటీ ఉండాలని కోరలేదు ఇంటెలిజెన్స్ వాళ్ళు పోలీస్ వాళ్ళు ఇట్లా సెక్యూరిటీ ఇది ఫెసిలిటీ అంటారు వాళ్ళు చేస్తారు దానికి తగ్గ బడ్జెట్ వాళ్ళకు ఉంటుంది దానిలో పెద్ద అంశం చేసి దాని మీద వెటకారంగా మాట్లాడటం ఏదో సీక్రెట్ గా విజయవాడలో దాచుకున్నాం అవి ఏడ తయారవుతుందో ఎవరికి తెలియదు ఏడ దాచిపెడతారో ఎవరికి తెలియదు ఎగ్జాక్ట్లీ తయారైతుంది అదే అంటున్నా కదా మనకి ఏం తెలుసు పాడే పోలీస్ వాళ్ళు ఇంటెలిజెన్స్ వాళ్ళు చేస్తారు జనరల్ గా దాన్ని పెద్ద ఇష్యూ చేసి అదేదో దాచుకున్నాం అన్నట్టుగా గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడడం నిజంగా వారి గౌరవాన్ని తగ్గిస్తుంది తప్పితే ఇంకొక అంశం కాదు అల్టిమేట్లీ ప్రోటోకాల్ ఆఫ్ ఎనీ సిఎం ఇస్ డిసైడెడ్ బై ది సెక్యూరిటీ వింగ్ అండ్ ఇంటెలిజెన్స్ అండ్ ద పోలీస్ దేర్ ఇస్ నో రోల్ ఆఫ్ పొలిటిషియన్స్ ఇన్ దట్ ఇట్ వాస్ డిసైడెడ్ లైక్ దట్ ఇట్ ఈస్ అన్ఫార్చునేట్ That Mr. Uh, the current CM thinks so, but it is not the case. But since you have asked me in English, I want to make one thing very clear. Uh, we are from the state of Telangana, from the district of Warangal, demanding a national project status to be given to the South Indian, uh, very big popular jatara, which is called as South Indian Kumbh Mela, the Sammakka Saralamma jatara. This is the highest conglomerate of tribal population of this country. This has to be respected. వి అర్నెస్ట్లీ రిక్వెస్ట్ ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారు టు గివ్ ద స్టేటస్ ఆఫ్ నేషనల్ ఫెస్టివల్ టు దిస్ జాతర దిస్ ట్రైబల్ జాతర ఫ్రమ్ తెలంగాణ వి హెవ్ గివెన్ నంబర్ ఆఫ్ రిప్రజెంటేషన్స్ టు ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారు అర్లియర్ సో వి రియలి విషయం ప్రే దట్ హీల్ టేక్ ఇట్ అప్ ఇమిడియట్లీ థ్యాంక్ యూ జై తెలంగాణ